కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మొదటి 100 రోజుల్లోనే ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, అదే రకంగా పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో దారిద్ర్య రేఖ దిగువన ఉన్నటువంటి కుటుంబాలని ఆదుకోవాలనే ఒక ఆలోచనతో సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి ఉపాధి హామీ పథకాన్ని మరింత మెరుగులు దిద్దుతూ పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తీసుకురావాలా. అది ఒక ఉపాధి హామీ కిందే కాకుండా ఏదైతే డబ్బులు వెచ్చిస్తున్నారో కూలీలకు ఆ డబ్బు నుంచి సంపదను సృష్టించాలా, గ్రామాల్లో మౌలిక సదుపాయాలకు కూడా అనుసంధానం చేసుకుని ముందుకు పోవాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారి ఆలోచనలో భాగంగానే ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినారు. ఈ గ్రామ సభ ఏర్పాటు చేసినటువంటి సందర్భంగా విచ్చేసినటువంటి నల్లచెరువు మండల నాయకులకు, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ గారికి, అదే రకంగా అధికారులకు, గ్రామ సర్పంచ్కి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మొదటిగా నల్లచెరువు గ్రామ ప్రజలకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో ఈ మండలం తరఫున అత్యధిక మెజారిటీ అందించినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మీరు చూపించినటువంటి ప్రేమాభిమానాలు కావచ్చు, నమ్మకాన్ని కావచ్చు వమ్ము చేయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎంత పెద్ద ఎత్తున అభిమానాన్ని చూపించినారో అంత పెద్ద ఎత్తున ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీకోసం పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రామ సభలో మీరు కూర్చొని ఈ గ్రామ సభలో వాళ్ళ ఏమన్నా సమస్యలు ఉంటే బిల్స్ పెండింగ్ ఉండేటువంటి కూడా కూర్చొని దాన్ని మీరు అప్డేట్ చేసి క్లియర్ చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదో మనం వచ్చేసినాం వెళ్ళిపోయినామని కాకుండా నేను కూడా ఇంట్రెస్ట్ గా ఈ సభలకి ఎందుకు వస్తానంటే మా వాళ్ళు వచ్చిన 90 రోజులుగా ఎంతసేపు ఫీల్డ్ అసిస్టెంట్ లేదంటే స్టోర్లు, దీనికోసం గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా చూసిండే సినిమాని 5 సార్లు చూడాలా, 6 సార్లు చూడాలా, ఎన్టీ రామారావు సినిమా చూడాలన్నట్లు చూస్తున్నారు. రావద్దండి. నాకు నాయకుల మీద గౌరవం ఉంది, మీ ఆలోచన తెలుసు. మీరు చెప్పినటువంటి పరిస్థితుల్లో ఇద్దరు ఎవరన్నా పోటీ పడతా చోట కూడా నేనే చొరవ తీసుకొని మిమ్మల్ని అకామిడేట్ చేయాలని కూడా చెప్తా ఉన్నాను. ఏదో ఒక రకంగా అకామిడేట్ చేస్తాం మీ గౌరవానికి. కానీ మీరు ఒకటి పోతే ఇంకోటి ఏదో ఒక రకంగా మిమ్మల్ని గౌరవించేటువంటి పని బాధ్యత మేము తీసుకుంటాం. మీరు కూడా సహృదయంతో ఆలోచన చేయండి, ఒత్తిడి పెట్టుకోవద్దండి, మా మీద కూడా ఒత్తిడి పెట్టుకోవద్దండి. ఇక్కడ మనకు మొదటి అడుగు ఎప్పుడు కూడా తప్పటడుగు పడేదే ఈ యాంగ్జైటీతో, ఈ ఓవర్ యాంగ్జైటీస్ లేదా ఈ రోజు కాకపోతే ఇంక అయిపోయింది, ప్రపంచం మునిగిపోయిందని ఆలోచన చేయొద్దండి. ఇంకా 4 సంవత్సరాల 9 నెలల పాటు ఉంది. అనేక రకమైనటువంటి అవకాశాలు వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరిని గౌరవించేటువంటి నాయకత్వం మీ మీద ఉంది. ఎందుకంటే 20 సంవత్సరాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకుడి గురించి నాకు అవగాహన ఉంది, ప్రతి గ్రామం గురించి అవగాహన ఉంది, ప్రతి బూత్ గురించి అవగాహన ఉంది. ఎవరిని గౌరవించాలా, ఎవరు సరైనటువంటి పంతాలో నాయకత్వాన్ని ఇస్తున్నటువంటి నాయకుడు మనకున్నాడు, ఎవరు ఎలక్షన్లప్పుడు మనకు వచ్చి పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు, ఎవరు డబ్బుల కోసం అధికారాన్ని అడ్డం పెట్టుకునే నాయకులు ఉన్నారు, పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి నాయకత్వం మీ మీద ఉంది. కాబట్టి దయచేసి గుంపులు గుంపులుగా వచ్చేసి ఈ 90 రోజుల్లో మనం ఏమి అభివృద్ధి దిశగా ఆలోచన చేసేటువంటి పరిస్థితులు మనం పోవడంలా. ఎంతసేపు ఇదే సరిపోయింది పొద్దు నుంచి రాత్రి వరకు. మీకు అందరికీ ఒకటి చెప్తున్నా, 20 సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘకాలం పాటు మీతో పాటు నేను వచ్చిన 21 సంవత్సరాల పాటు రాజకీయం చేసినటువంటి వ్యక్తి లేడు ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. మనం చేయాల్సింది స్టోర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లే కాదు. ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనేది వచ్చి కళ్ళతో ఎవరైనా బయట ఊర్లో పోయిన వాళ్ళు ఒక 3 సంవత్సరాల తర్వాత లేదా ఒక 2 సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గానికి వస్తే మా కదిరా ఇది అనే విధంగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మన మీద ఉందనేది గుర్తుపెట్టుకోండి. నా సంకల్పం అది ఉంది, నా ఆలోచన అది ఉంది, ఆ దిశగా నేను అడుగులేస్తాను. ఇందాక వస్తా అంటే అక్కడ ఒక ఆయన చెప్తాను, ఈ భూములంతా తీసేసుకుంటాను మన రాజాడన్న కూడా. మీకు అందరికీ లేని అవగాహన నాకు ఉంది, ఆడ ఏం జరుగుతుందని కూడా. దాని మీద నాకు మీరు ఎవరు కూడా ఊహించినటువంటి అభివృద్ధి ఈ ప్రాంతంలో జరగబోతుంది, ఖచ్చితంగా నేను చేసి చూపిస్తాను కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు ఒకసారి అవకాశం ఇస్తే యువకుడు ఏదో అద్భుతాలు చేస్తాడు, ఈ రాష్ట్రంలో పేద ప్రజల జీవితాల్లో మార్పులు తెస్తాడనే ఆలోచనతోనే ఒక 151 సీట్లు అందించినారు, 50% ఓట్లు ఇచ్చినారు. కానీ అంతే పెద్ద ఎత్తున ఆయన ప్రజాకంటక పరిపాలన అందించినటువంటి పరిస్థితులు చూసుకున్న ప్రజలు అశాంతితో రగిలిపోతూ ఎప్పుడెప్పుడు ఆ ఎన్నికలు వస్తాయా, ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలనే ఆలోచనతో జరిగినటువంటి ఎన్నికల ఫలితమే గత మొన్నటి జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలు. ఎప్పుడు కూడా భారతదేశ చరిత్రలో లేనటువంటి ఒక తీర్పును ఈ రాష్ట్ర ప్రజలు అందించినారు. అంత చైతన్యం ఉన్నటువంటి ప్రజలు ఏ నమ్మకంతో అయితే ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినారు, కూటమి ప్రభుత్వాన్ని, ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకూడదనే ఆలోచనతోనే మొదటిగా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మరింత జీవన ప్రమాణాలు పెంపొందించాలనే ఆలోచనతోనే ఈ రోజు మన రాష్ట్రం అప్పుల్లో ఉంది. అప్పుల్లో ఉన్నప్పుడు అంతో ఎంతో పనులు చేయాల్సినటువంటి పరిస్థితి అప్పులు చూపించి తప్పించుకోకూడదు. మనకున్నటువంటి మొట్టమొదటి అస్త్రము ఉపాధి హామీ పథకం MGNRES. దీన్ని పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ అదే రకంగా సంపదను సృష్టించడానికి ఇప్పుడు ఇందాక చెప్పినాం శ్మశాన వాటికలు కావచ్చు, అదే రకంగా అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ప్రపోజల్స్ పెట్టమంటాడు, దీనికి అనుసంధానం చేస్తూ భవిష్యత్తులో అది కూడా జరుగుతాయి. అంతేకాకుండా మౌలిక సదుపాయాల కల్పనకు, అంతేకాకుండా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఒక విజన్తో ముందుకు పోవాలా. ఏదైతే స్వర్ణ గ్రామ పంచాయతీలో భాగంగా ప్రతి గ్రామ పంచాయతీకి 4 లక్ష్యాలు సాధించాలనే ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ గ్రామ సభలకి మీరందరూ కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలు కావచ్చు, మీరు ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీ బిడ్డల జీవితాల్లో మంచి జరగాల. వచ్చే రోజుల్లో మన బిడ్డలు ఇక్కడ నుంచి వేరే ఊళ్ళో పోకూడదు, ఈ ప్రాంతంలోనే నివసించాలి. అంటే మనం ఉపాధి కల్పించాలి. ఆ దిశగానే మా అడుగులు పడతా ఉన్నాయి. ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం కూడా అదే. ప్రతి ఒక్క గ్రామంలో కూడా నాయకులకు అవగాహన ఉంటే చాలు, నాయకులకు సంకల్పం ఉంటే చాలు, అద్భుతాలు చేయడానికి ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందని మీరు బలంగా నమ్మమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఈ గ్రామ సభల్ని సద్వినియోగం చేసుకోండి. ఏ సంకల్పంతో, ఏ ఆలోచనతో, ఏ లక్ష్యంతో అయితే ముఖ్యమంత్రి గారు ఈ గ్రామ సభల్ని రూపొందించినారో ఆ ఫలాలు ఖచ్చితంగా వచ్చే దిశగా మనమందరం కూడా అధికారులతో పని చేయించుకోవాలా, అధికారులతో పని తీసుకోవాలా. వచ్చే రోజుల్లో ఈ గ్రామ సభ తర్వాత ఒక నెల లోపల ఈ గ్రామ సభ నుంచి మాకు మంచి జరిగిందనే ఆలోచన ఈ గ్రామంలో రావాలనే దిశగా మనం అందరం కలిసి ముందుకు పోదామని చెప్పేసి కూడా పిలుపునిస్తూ సహృదయంతో ఆలోచన చేసుకుని నేను కొన్ని పదాలు ఈ రాజకీయ మీటింగ్ లో మాట్లాడాల్సినట్టు కూడా మీకు మాట్లాడుతున్నా. ఎందుకంటే ఇది వేదిక, నాకు కూడా అవకాశం మళ్ళీ మీరు ఇది. ఎందుకంటే అక్కడికి వచ్చేసేపు షర్టు పట్టుకొని కూర్చుని నాకు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం అని పీకుతా అంటారు. నాకు చెప్పే అవకాశం ఇవ్వడం లే, మీరు నా మనసు అడగడం లే. నేను మీకోసం పనిచేయాలనుకుంటున్నాను, నా కోసం కాదు. నా కోసం పనిచేయాలని అవసరం నాకైతే లేదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. నాయకులు కూడా ఆలోచన చేసుకోండి. మనము పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రజల కోసం పనిచేసేటువంటి క్రమంలో మీ జీవితాల్లో కూడా మార్పు వస్తుందని బలంగా మీరు నమ్మకం పెట్టుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.